హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి పదిహేడవ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగము కొరకు ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలునైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ప్రతి ఉదయమున మీ పాద సన్నిధి చేరి నైనా మీ శ్రేష్టమైన పరిశుద్ధమైన లేఖనమును ధ్యానం చేయడానికి కృప చూపుతూ ఉన్నారు. మేము చదువుకున్న లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగములో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి నేర్పించమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసునామం ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, దినములు చెడ్డవి అని మన అందరికీ తెలుస్తూ ఉంది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, అగ్రరాజ్యముగా పిలువబడుతున్నటువంటి అమెరికా మిల్టన్ తుఫాన్ అనేటువంటిది దాని ప్రభావముతో మరి భయంకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది. దినములు మనము ఎక్కడ చూసినా చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ఈ విషయాన్ని గ్రహించి కూడా నీ జీవితంలో భయమును మరి దేవుని ఎడల మరి విశ్వాసమును విడిచిపెట్టి ఈ భయంకరమైన ఈ భ్రష్టలోకములో మనము ఏ రీతిగా జీవించాలి, మనము ఎలా ఎలా బ్రతకాలి, ఏ రీతిగా మనము దేవునిలో నిలిచి ఉండాలి అనేటువంటి జ్ఞానము విశ్వాసి అయినటువంటి వారికి ఉండకపోవడం ఎంతో భయంకరమైనటువంటి విషయం. ప్రియ దేవుని పిల్లలారా, మేము తెలివిగలవారం అనుకుంటూ, మేము జ్ఞానులమని అనుకుంటూ, మాకు ఏది కొదువలేదు అనుకుంటూ ఈ రోజున నీ ఒక అజ్ఞానిగా మిగిలిపోతా ఉన్నావు. దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. ఇది చెడు కాలము. ప్రియ దేవుని పిల్లలారా, నీవు బుద్ధిమంతుడవైతే ఇది చెడిపోయిన కాలమని నీవు గ్రహిస్తావు. కానీ ఈ రోజున నేను నీవు చూస్తే నీ ప్రవర్తన కానీ, నీ యొక్క నడక కానీ, నీ తలంపులు కానీ బహు చెడిపోయినవిగా కనపడుతున్నాయి. కాబట్టి దేవుని దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇది చెడు కాలము, ఇది చెడిపోయిన కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు అయితే నీవు ఊరకుండు, ఊరకుండి దేవుని ఎడల భయమును భక్తిని కలిగి ఉండు. కాబట్టి దేవుని లేఖనాన్ని మనము నిరర్ధకం చేసినట్లయితే నీవు అజ్ఞానివిగా ఈ లోకంలో మిగిలిపోతావు, దేవుని జ్ఞానమును నీవు పొందుకోలేవు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దినము చెడ్డవి, ప్రతి దినము చెడ్డదే. ప్రతి దినము దినమును దేవుడు చేసినప్పుడు దానిని మంచిదిగా ఎంచాడు. కానీ ఈ రోజున మరి ఈ దినమును ఈ దినములో మరి ఈ దినమును చేసినటువంటి దేవునికి అవిధేయత చూపుతూ ఆయన ప్రజలైనటువంటి వారు మరి ఆ యొక్క దినాన్ని పాడు చేసి ఆ దినములో వారు చేయకూడనటువంటి హే కృత్యములు చేస్తూ ఈనాటికి వారు నాశనమైపోతా ఉన్నారు, దేవునికి అవిధేయులైపోయి దేవునికి దూరమైపోతా ఉన్నారు. కాబట్టి దేవుడు మరొక్కసారి విశ్వాసి అయిన నీ జీవితంలో మరొక అవకాశాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దినములు చెడ్డవి గనుక నీవు నీకిచ్చిన కొద్దిపాటి సమయాన్ని సద్వినియోగం చేసుకో. నీ జీవితంలో ఏదైతే మరి చెడ్డవై నీ జీవితంలో ఉంచుకున్నావో, దేవునికి నీకు మధ్య ఉన్నటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి తలంపులు, ఆ భయంకరమైనటువంటి మరి నడవడిక, ఆ భయంకరమైనటువంటి దేవునికి విరోధమైనటువంటి ఆలోచనలు అన్నిటినీ కూడా ఈ రోజున ప్రభు పాదాల చెంత పెట్టి నీవు ఈ కొద్దిపాటి సమయంలో నీవు ఎంత భయంకరమైనటువంటి పాపము చేశావో, ఎంత దేవునికి అవిధేయతగా బ్రతికావో, ఈ కొద్దిపాటి జీవితాన్ని దేవుని పాదాల చెంత పెట్టి నీవు అడిగినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, నీకు కొద్దిపాటి సమయాన్ని ఇస్తానంటున్నాడు. ఆ సమయాన్ని, ఆ అవకాశాన్ని నీవు సద్వినియోగం చేసుకున్నట్లయితే నీవు జ్ఞానిగా నడుచుకుంటావు, బుద్ధిమంతుడిగా మారతావు. ఈ లోకంలో ఉన్నటువంటి ఈ చెడ్డ భయంకరమైన ఈ పరిస్థితులన్నిటినీ నీవు తప్పించుకోగలవని దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు అజ్ఞానము చేత మీ జ్ఞానాన్ని పోగొట్టుకొని విశ్వాసిగా జీవిస్తూనే నీవు ఈ భ్రష్ట లోకములో, ఈ దుష్ట లోకములో, ఈ పాప లోకములో మరి ఈ పాప మాలిన్యము నీకంటకుండా ఎట్లా బ్రతకాలో అనేటువంటి జ్ఞానాన్ని దేవుడు నీ ముందు ఉంచితే దానిని కూడా నీవు త్రోసివేసి నీ అజ్ఞానముతో, నీ సొంత జ్ఞానముతో దేవునికి అవిధేయులుగా, అవిధేయురాలుగా మారిపోతా ఉన్నావు. కాబట్టి దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, దినములు చెడ్డవి, దినము చెడిపోతా ఉన్నాయి. చెడిపోయిన దినాల్లో నీ బ్రతుకుతూ ఉన్నావు. కాబట్టి నీ బ్రతుకును బాగు చేసుకో, జ్ఞా అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకో అని దేవుని లేఖనం ఈ రోజున నిన్ను మరి హెచ్చరిస్తూ ఉంది. ఎంతకాలము దేవునికి అవిధేయత అవిధేయుడవై ఈ లోకంలో బ్రతుకుతావు? కాబట్టి ఇదే మంచి సమయం. దేవుడు నీకు ఇచ్చినటువంటి కొద్ది సమయాన్ని, ఈ కొద్ది జీవితాన్ని దేవుని కొరకు ఉపయోగించినట్లయితే మరి ఇంతకాలము నీ కొరకు, నీ పిల్లల కొరకు, మరి నీ యొక్క మరి నీ యొక్క మరి హృదయాన్ని, నీ యొక్క మనసును సంతోషపరచడానికి నీవు ఖర్చు చేసినటువంటి ఆ చెడిపోయినటువంటి ఆ సమయాన్ని విడిచిపెట్టు. దేవుడు నీకు కొద్ది సమయాన్ని ఇచ్చాడు. ఈ కొద్ది జీవితంలో దేవునికి ఇష్టమైన బ్రతుకు నీ జీవితంలో జీవించు. దేవునికి ఇష్టమైనటువంటి తలంపులు, మరి దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచనలు నీ మనసులో పుట్టించుకొని దేవుని యొక్క లేఖనానికి, దేవుని మాటలకు విధేయత చూపుతూ, దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ, దేవుని మార్గంలో నడుస్తూ ఈ కొద్దిపాటి ఈ కొద్దిపాటి నీ జీవాన్ని మరి నిత్య జీవంగా మార్చుకోమని దేవుడు రోజున నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో మీరు ఈ రోజైనా గ్రహించి దేవుని యొక్క చిత్తములో మీరు ఉండటానికి ప్రయత్నం చేసినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, నీకు ఇచ్చినటువంటి ఈ కొద్ది జీవితము, ఇంతకాలము నీ జీవించిన జీవితము నాకు అక్కర్లేదు. ఈ కొద్ది కాలము, ఈ కొద్ది జీవము, ఈ కొద్ది జీవితము నా కొరకు నీవు జీవించు. నేను నీ కొరకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును ఇప్పుడైనను సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమని దేవుడు మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాడు. ఆయన చేతులు చాచి మిమ్మల్ని పిలుస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నీవు అవివేకి కాక ఇప్పుడైనను వివేకముతో, జ్ఞానముతో ఆయన ఇచ్చేటువంటి ఉచితమైనటువంటి జ్ఞానాన్ని పొందుకొని, మరి ఆయన ఇచ్చేటువంటి సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉండగా అట్టి జ్ఞానాన్ని పొందుకోకుండా అవివేకిగా మిగలకుండా దేవునికి విధేయుడివై దేవుని చిత్తము కొరకు నీవు కనిపెట్టవలసిందిగా ప్రభువు నిన్ను వేడుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడైనను నీ జీవితంలో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి తలంపులను, ఆ భయంకరమైన ఆలోచనలను నీ విడిచిపెట్టి దేవునికి ఇష్టడైన బిడ్డగా నీవు జీవించాలని ఆశపడితే ఇప్పుడే నీవున్న ప్రదేశంలో మోకరించి దేవునికి చిన్న ప్రార్థన చేయి. దేవా, నీ చిత్తానికి వ్యతిరేకంగా జీవించాను నాయన, నాకు ఇచ్చిన విలువైన సమయాన్ని నేను దొంగిలించాను తండ్రి. ఈ రోజున తండ్రి నీవు నాతో మాట్లాడావు నాయన. నా హృదయంలో ఉన్నటువంటి చెడ్డవాటన్నిటినీ నా కళ్ళ ముందు పెడతా ఉన్నావు అయ్యా. నీకు విరోధముగా నేను చేసిన తలంపులు, నీకు విరోధముగా నేను చూసిన చూపులు, నీకు విరోధముగా నేను నడిచిన నడత నా కంటి ముందు కనపడతా ఉంది నాయన. ఇదిగో నా హృదయము విప్పి నాయన, నా హృదయము నీ పాదాల చెంత పెడుతూ ఉన్నాను, నీ పాదాల చెంత నా హృదయాన్ని ఉంచుతున్నానయ్యా. నాలో ఉన్న ఈ కల్మషాన్నంతటిని కడిగివేయి, నాలో ఉన్న ఈ పాప తలంపులన్నిటినీ తీసివేయమని నీ ఒక్కసారి ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థన వినటానికి, నీకు సహాయం చేయటానికి, నిన్ను సొంత రక్షకునిగా, సొంత కుమారునిగా ఆయన అంగీ ఆయ- ఆయన కొరకు నీవు జీవించే వ్యక్తిగా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ రీతిగా ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ ఉన్నావా? ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన తండ్రి, మా గొప్ప దేవానికి వందనాలు నాయనా. ఈ రోజున మీరిచ్చిన సమయాన్ని మరి దుర్వినియోగం చేసుకొనొచ్చు ఈ భ్రష్ట లోకములో విశ్వాసిగా ఎలా జీవించాలో కనీస జ్ఞానము లేకుండా బ్రతుకుతున్నటువంటి వారితో నీవు సూటిగా మాట్లాడవు నాయన. ఈ రోజున అజ్ఞానము చేత వారు ఏ రీతిగా తొలగిపోతా ఉన్నారో వారి అజ్ఞానమును వీడి నాయనా నీవిచ్చిన కొద్దిపాటి జీవితాన్ని నీ కొరకు ఉపయోగించే భాగ్యము ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని ఈ రోజున తీర్మానం చేస్తున్నటువంటి అయా పశ్చాత్తాపముతో నీ పాదాల సన్నిధిలో అయా నీ పాదాల చెంత గోజాడుతున్నటువంటి ప్రియ బిడ్డలందరి మీద నీ కనికరము చూపమని నీ ఆత్మను కుమ్మరించండి నాయన. వారిలో ఉన్నటువంటి అజ్ఞానమును పోగొట్టి జ్ఞానవంతులుగా వారికి ఇచ్చినటువంటి కొద్దిపాటి సమయాన్ని సద్వినియోగం చేసేటువంటి ఆయన ఆ జ్ఞానాన్ని వారు పొందుకొని నీవిచ్చేటువంటి అయా నీ యందు గుప్తములై ఉన్నటువంటి సర్వ సంపదలను నైనా వారు పొందుకోవడానికి సహాయం దయచేయమని ఈ రోజుగా నీ జ్ఞానాన్ని విడిచిపెట్టి తమ సమయాన్ని దుర్వినియోగం చేసుకొనొచ్చు నీకు దూరమైపోతున్న అనేక ఆత్మలను మీ పాదాల చింతకు తెస్తూ ఉన్నాను. వారందరి మీద మీ ఆత్మను కుమ్మరించండి, వారి ఆత్మలను రక్షించండి నాయన. నీ సువార్తను నమ్మి నీ సువార్త తట్టు వారు తిరిగే కృపను అనుగ్రహించమని అనేకులకు ఈ సువార్త అందునట్లు సహాయం దయచేసి నీవే మహిమ పొందుకోమని సర్వదా నీకు స్తుతులు చెల్లిస్తూ ఈ దినమందు మేము చే పనులన్నిటి మేము కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల మా పని పాటలకు మా ప్రయాణాలకు తోడుగా ఉంచి నడిపించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.